ఇంకా సన్సెట్ అవ్వలేదు. This year theme వచ్చేసరికి లవ్ అండ్ పీస్ అనమాట. Hello my lovely people, welcome back to my channel KarthiKitess. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు జర్మనీలో ఉన్న Nuremberg సిటీలో ఒక ఈవెంట్ జరగబోతుంది అనమాట. దాన్ని బ్లౌ నాక్ట్ అంటారు జర్మనీలో. అంటే it's a blue night. Whole city అంతా కూడాను మంచిగా లైటింగ్స్తో ఫుల్గా డెకరేషన్స్ ఉంటాయి, ప్రొజెక్షన్స్ ఉంటాయి. నిజంగా చాలా బాగుండబోతుంది. నేను చూడటానికి వెళ్తున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. Let's get into the video. ఇప్పుడు టైం అయితే ఎయిట్ దాటింది. వెదర్ చూస్తేనేమో క్లౌడీగా ఉంది. ఇది యాక్చువల్గా మేనే. సన్సెట్ అయితే టైమింగ్స్ మారినాయి, కానీ క్లైమేట్ కొంచెం అప్పుడప్పుడు కోల్డ్గా అలా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసరికి ఫోర్టీన్ డిగ్రీస్ ఉంది. అండ్ కొంచెం సేపు అయ్యాక టెన్ డిగ్రీస్ నైన్ డిగ్రీస్కి వెళ్ళిపోతుంది. I hope this jacket is enough. Let's go. Time చూడండి, ఎయిట్ ట్వంటీ త్రీ అయింది, ఎయిట్ ట్వంటీ ఫోర్, కానీ ఇంకా సన్సెట్ అవ్వలేదు. You can see the sun. Tram ఎక్కి ఒక స్టాప్కి వచ్చానమాట, రాత్నో ప్లాట్స్ అంటారు. ఇక్కడ నుండి నేను బస్ తీసుకుంటున్నాను to the city centre. Buses అన్నీ కొంచెం డైవర్షన్ ఉన్నాయి. ఎక్కడ ఆపితే అక్కడ ఆగి ఇంకా నడవాల్సి ఉంటుంది ఫుల్గా, ఎందుకంటే చాలా స్టాప్స్ ఉన్నాయి అన్నమాట చూడటానికి. ఎంత మంది ఉన్నారో చూడండి, ఫుల్ క్రౌడెడ్ ఉంది. ఇంకా సన్సెట్ అవ్వలేదు. ఇవన్నీ ఫుడ్ ట్రక్స్ పెట్టారు. ఇందాక నేను తినింది ఇదన్నమాట, లగోస్. ఇదంతా కూడాను ఓల్డ్ టౌన్ అన్నమాట. Look at the decorations and the lightings. And ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా బ్లూ కలర్ లో పెట్టారు. This is a church entrance. Church అంతా కూడాను ఇలా బ్లూ లైట్స్ పెట్టారు, చాలా బాగుంది.
యూజువల్గా చర్చ్ నైట్ టైం ఓపెన్ ఉండదన్నమాట. This is the first time నేను నైట్ టైం రావడం. టైం నైన్ థర్టీ దాటింది అండ్ బ్లూ నైట్ కాబట్టి స్పెషల్గా ఓపెన్ ఉంది. This year theme వచ్చేసరికి లవ్ అండ్ పీస్ అనమాట. క్యాజిల్కి వెళ్తున్నాం ఇప్పుడు. చాలా చాలా ఎత్తుగా ఉంది. సో ప్రొజెక్షన్ వచ్చేసరికి అక్కడ అన్నమాట.
సో ఇప్పుడు ఆల్బర్ట్ డ్యూరర్ హౌస్ దగ్గర ఉన్నామన్నమాట. జర్మన్ ఫేమస్ ఆర్టిస్ట్ ఒకప్పుడు. సో ఈ హౌస్, ఈ ఏరియా కూడా ఇక్కడ అంతా చాలా ఫేమస్. అండ్ ఇక్కడ కూడా సంథింగ్ ఉంది చూడండి. క్యాజిల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుండి. ఇక్కడ నుండి క్యాజిల్ కూడా కనిపిస్తుంది చూడండి. This is the Albrecht Durer house. ఇది మెయిన్ హౌస్ అన్నమాట. సో వెనకాల కనిపిస్తుంది కదా, ఈ హౌస్ అనమాట, Albert Durer house, Albert Durer house. This is the Haupt market అన్నమాట. ఇక్కడే క్రిస్మస్ మార్కెట్ జరుగుతుంది. అండ్ ఇక్కడ చూడండి అసలు అసలు మామూలుగా ఎంత మంది ఉన్నారో. ఈ షాప్ చూడండి, వావ్, బ్యూటిఫుల్ పెయింటింగ్స్ కదా, చాలా బాగున్నాయి. ఇవి చూడండి మెరుస్తున్నాయి. What is this? Full old town అంతా కూడాను నడుస్తున్నాను, చాలా దూరం లోపల. And this is Laurenkirche. అందరూ అలాగా హెయిర్ బ్యాండ్స్ పెట్టుకున్నారనమాట, రంగురంగుల హెయిర్ బ్యాండ్స్ భలే ఉన్నాయిలే. ఇక్కడ ఇండియన్ ఉంది.
హాఫ్ వన్ హాఫ్ కూడా బ్లూ కలర్లో ఉంది. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఎవ్వరు లేరు ఇంటి దగ్గరకు వచ్చేసరికి. పర్వాలేదు, జర్మనీ యాక్చువల్గా సేఫే అనమాట. ఎప్పుడు కూడాను నాకైతే భయం వేయలేదు ఇలాగ ఎప్పుడైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కానీ, ట్రావెల్ చేసి వచ్చినప్పుడు కానీ. I felt really safe here. <laughs> Yeah, I just now reached home. చాలా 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 టైర్డ్ అయిపోయాను. ట్వెల్వ్ దాటింది ఇప్పుడు టైం అయితే మాత్రం. యాక్చువల్గా బ్లూ నైట్ అయితే చాలా బాగుంది. టికెట్ కూడా ఉంటుందన్నమాట. ఇన్సైడ్ ఆర్ట్ గ్యాలరీస్ ఉన్నాయి చాలా. సో చూడటానికి ఉంది చాలా వరకు, like different different art exhibits ఉన్నాయన్నమాట. సో ఇన్సైడ్ ఏదైనా వెళ్ళాలి అంటే వాటన్నిటికీ టికెట్ ఉంటుంది. ఆఫ్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. కానీ అక్కడికి వెళ్ళాక నాకైతే బయటే ఇంకా అదంతా చూసేసరికి నాకు ఆ బయటే వైబ్ చాలా చాలా నచ్చింది. సో టికెట్ అయితే నేను తీసుకోలేదు. సో ముందుగానే పర్చేస్ చేయొచ్చు అడ్వాన్స్డ్గా. బట్ నేను ముందు తీసుకోలేదు, అక్కడ చూద్దాం అనుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక అయితే నాకు ఇంకా అసలు ఆ క్యాజిల్ది మాత్రం చాలా బాగుంది. ఆ ప్రొజెక్షన్స్ అన్నీ వావ్, అసలు ఎంత బాగున్నాయంటే నాకు చాలా బాగా నచ్చింది. మీరు చూసారు కదా, ఇక్కడ దాకా ఈ వీడియోలో వచ్చారు అంటే అదంతా చూసే ఇక్కడికి వచ్చారు అని నాకు తెలుసు. సో మీకు నచ్చిందా? నచ్చితే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది అని. బ్యూటిఫుల్ కదా. సో నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వెళ్తాను నేను. It's a very totally different experience అసలు. ఫస్ట్ టైం అనమాట నేను ఇక్కడ almost like this is my third summer రీసెంట్గా న్యూరంబర్గ్లో. బట్ వెళ్ళలేదు నేను ఇప్పటి వరకు. సో ఈ ఇయరే వెళ్ళాను అండ్ జస్ట్ వావ్, చాలా చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ ఉంటుందో లేదో కూడా నాకు తెలీదు, ఈ ఇయర్ ఉంది అని నాకు తెలిసి వెళ్ళాను. ఫెంటాస్టిక్ ఉంది కదా. సో ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే please don't forget to like, share, comment and subscribe to my channel KarthiKitess. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.